ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం మేషరాశి వాళ్ళకి అక్టోబర్ 9 నుంచి ఏ విధంగా ఉండబోతుంది. ఫ్రెండ్స్, మేషరాశి వాళ్ళు ఎప్పుడూ కూడా ఎంతో ప్రశాంతమైన అలాగే మంచి ఆలోచన కలిగి ఉన్నవాళ్ళు. వీళ్ళు ఎప్పుడూ కూడా చాలా నిదానస్తులు. అలాగే ఎటువంటి హడావిడికి వెళ్లకుండా, ఎటువంటి షో ఆఫ్ లైఫ్కి వెళ్లకుండా ఎంతో సీదా సాదాగా ఉంటూ వాళ్ళు అవతల వాళ్ళకి సహాయం చేస్తూ వాళ్ళ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. మేషరాశి వాళ్ళు చాలా టాలెంటెడ్గా ఉంటారు, చాలా మంచి స్వభావం కలిగి ఉంటారు. వాళ్ళంతా ఉత్తమం ఇంకెవరు ఉండరు. కానీ వాళ్ళలో ఉన్న శక్తి వాళ్ళకే తెలియదు. ఎలా అయితే ఆంజనేయ స్వామికి తన బలం గురించి తెలియదో అలాగే వీళ్ళు కూడా వీళ్ళ గురించి చాలా తక్కువ అంచనా వేస్తూ ఉంటారు. బట్ వీళ్ళల్లో ఉన్నదాన్ని వేరే వాళ్ళు గుర్తించి చెప్తూ ఉంటే మాత్రం వీళ్ళు చాలా తొందరగా చాలా ముందుకు వెళ్తూ ఉంటారు. కానీ మేషరాశి వాళ్ళకి ఎక్కువగా వచ్చే ఇబ్బంది వీళ్ళు సొంత వాళ్ళతోనే అయి ఉంటుందండి. మేషరాశి వాళ్ళు ఎప్పుడూ కూడా చూసినా కూడా వేరే వాళ్ళు మాటలు వినేసి వాళ్ళంటూ నష్టపోతూ ఉంటారు. వీళ్ళు ఎప్పుడూ కూడా వేరే వాళ్ళకి చెడు అనేది చెయ్యరు. కానీ అవతలి వాళ్ళు వీళ్ళని బాగా యూజ్ చేసుకుంటారు. వీళ్ళు నమ్మకంతో ఎంతో చక్కగా ఆడుకుంటూ ఉంటారు. ప్రశాంతంగా వీళ్ళతో అన్ని పనులు చేయించుకుంటూ ఉంటారు. లాస్ట్కి వీళ్ళనే కిక్ అవుట్ అనేది చేస్తూ ఉంటారనమాట. అవును ఫ్రెండ్స్, మేషరాశి వాళ్ళకి ఎప్పుడూ కూడా ఇటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఎదురవుతూనే ఉంటాయి. కానీ ఇక్కడ నుంచి అక్టోబర్ 9 తర్వాత నుంచి మీకు మరింత మంచి అనేది జరగబోతుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది. మీకు ఒక అమ్మవారి కటాక్షం అనేది కలుగుతుంది. అది ఏ అమ్మవారు, అలాగే ఎటువంటి వాళ్ళతో, అలాగే మీరు శత్రువుల పేర్లేంటో అనేది కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని కానీ మీరు మొదటిసారి చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, వెంటనే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడే మీకు ఇటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. మేషరాశి వాళ్ళకి ఎవరో కాదండి, వీళ్ళకి బాగా కావాల్సిన వాళ్ళే వీళ్ళకి ఎప్పుడూ కూడా శత్రువు రూపం అనేది ధరిస్తూ ఉంటారు. ఎవరో బయట వాళ్ళు ఏదైనా మనకి నష్టం చేస్తూ ఉంటారని చెప్పేసి అనుకుంటారు. కానీ వీళ్ళకు మాత్రం వీళ్ళు సొంత స్నేహితులు అలాగే బంధువులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే వీళ్ళకి బాగా క్లోజ్గా ఉంటారో అటువంటి వాళ్ళే ఎప్పుడూ కూడా వీళ్ళకి చెడు అనేది చేస్తూ ఉంటారు, నమ్మక ద్రోహం అనేది చేస్తూ ఉంటారు. ఆ బంధువుల కోసం, ఆ ఫ్రెండ్స్ కోసం వీళ్ళు ఎంతో త్యాగాలు చేశారు అంటే వీళ్ళకి కావాల్సినవన్నీ కూడా వీళ్ళు సమకూరుస్తూ ఉంటారు. వాళ్ళకి ఉన్న ప్రతి ఒక్క ప్రాబ్లమ్ని వీళ్ళు సాల్వ్ అనేది చేస్తూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలి అని అంటే వీళ్ళ దగ్గర కూడా లేకుండా అన్నీ వీళ్ళకి ఇచ్చేసి వాళ్ళు బాగుంటే చాలు అన్న టైప్లో ఉంటారు మేషరాశి వాళ్ళు. కానీ లాస్ట్కి వీళ్ళకి అవసరమైనప్పుడు మాత్రం వీళ్ళల్లో ఎవరూ కూడా వీళ్ళకి దరిదాపుల్లో కూడా కనబడరు.
వాళ్ళు ఆ టైంలో ఎంతో నేర్పుగా అక్కడి నుంచి తప్పించుకుని వెళ్ళిపోతారు. ఇది ఒకటి తెలివి తక్కువ తనం పని అనుకుంటే దీనికి మించిన మరొక తెలివి తక్కువ తన పని ఇంకోటి చేస్తూ ఉంటారు. అదేంటి అని అంటే ఒకసారి మోసపోయినా సరే మళ్ళీ వీళ్ళు వీళ్ళ దగ్గరికి వచ్చి కాస్త బాధతో కాస్త సింపతితో ఏదైనా మాట్లాడితే చాలు, వెంటనే వీళ్ళు కరిగిపోయి మళ్ళీ మళ్ళీ వాళ్ళకి సహాయం చేస్తూ ఉంటారు. ఇంకొక విషయం చెప్పాలి అంటే వీళ్ళ దగ్గరికి వీళ్ళు సొంత ఫ్రెండ్స్ అలాగే బంధువులు వచ్చేసి కాస్త వీళ్ళ గురించి ఏదైనా అడగంగానే వీళ్ళు ఎంతో బోలా మనిషిలాగా ప్రతి ఒక్కటి కూడా చాలా విడమర్చి చేసేది చెయ్యబోయేది ప్రతి ఒక్కటి కూడా వీళ్ళకి ముందే చెప్పేస్తూ ఉంటారు. ఇలా చెప్పటం మూలంగా దాన్ని ఆసరాగా తీసుకొని వీళ్ళు పనులు జరగకుండా ఉండేలాగా చేస్తారు. అయితే ఏ అమ్మవారి దృష్టి మీ మీద ఉంది, ఏ అమ్మవారి కటాక్షం మీ మీద ఉంది అని అంటే స్వయాన కాళికామాత అమ్మవారి ప్రతాపం ఏదైతే ఉందో ఆమె శక్తి మిమ్మల్ని కాపాడుతోంది. మిమ్మల్ని ఇంతవరకు మీ శత్రువులు ఎన్నో విషయాల్లో ఇబ్బంది పెట్టగలుగుతూ ఉన్నారు, కానీ మరింతగా మిమ్మల్ని పతనానికి తీసుకుని వెళ్లకుండా ఆగగలిగారు అంటే కేవలం ఈ అమ్మవారి మూలంగానే తను మిమ్మల్ని తన బిడ్డలాగా కాపాడుకుంటూ వస్తుంది. కాబట్టి మీరు కూడా కాస్తంత జాగ్రత్తగా ఎప్పుడూ కూడా నలుగురిలో ఉండాలి. రెండోది వచ్చేటప్పటికి అవతల వాళ్ళు ఏదైనా మీకు చెప్తున్నప్పుడు అది పూర్తిగా విని దానికి రియాక్ట్ అవ్వండి. కొంత మాట విని వినక తలకే వెంటనే ఆన్సర్ ఇవ్వడం, మీరు రియాక్షన్ అనేది చేయటం అనేది అస్సలు చేయకండి. ఎప్పుడు కూడా అవతలి వాడు ఏం చెప్తున్నాడో చాలా ప్రశాంతంగా పూర్తిగా వినని తర్వాతే మీరు మాట్లాడండి. అలా చేస్తేనే మీకు మంచి. ఒకవేళ అలా కాకుండా మీరు తొందరపాటు నిర్ణయాలు, తొందరపాటు రియాక్షన్స్ అనేది చూపిస్తే మాత్రం మీకు చాలా ఇబ్బంది అనేది కలుగుతుంది. ఇక ఫ్రెండ్స్, ఎన్నో సంవత్సరాల నుంచి మీకు ఆగిపోయిన పన్నులు, మీకు రావాల్సిన డబ్బు ఏదైతే ఉందో అది కూడా ఇక్కడి నుంచి మీకు మంచిగా కలిసి అనేది వస్తుంది. మీకు ఇక్కడి నుంచి అయితే పన్నులు రావాలో లేదంటే పనులు ఆగిపోయాయో డబ్బులు రావాలో ఇవన్నీ కూడా ఇక ఒకదాని తర్వాత ఒకటి నిదానంగా మీ దగ్గరికి వచ్చేస్తాయి. మీరే ఆశ్చర్యపోతారు, ఇంతటి పని ఇంకా ఇది జరగదు అని చెప్పేసి వదిలేసుకున్న పనులు కూడా మీకు జరుగుతాయి. ఇక ఫ్రెండ్స్, మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు PRS అనే పేరు కలిగి ఉన్న వాళ్ళు మీ చుట్టుపక్కన మీ దగ్గర ఉన్నారు అని అంటే మాత్రం వాళ్ళు చాలా కష్టమవుతుంది. ఎందుకంటే మీకు ఎప్పుడూ కూడా మీ ఫ్రెండ్స్ అలాగే రిలేటివ్స్ ఇలాంటి పనులు చేస్తారు కాబట్టి మీకు వాళ్ళ గురించి తెలిసినప్పుడు వాళ్ళని దూరం పెట్టడం, వాళ్ళని అవాయిడ్ చేయడం చాలా ఇబ్బంది కలుగుతుంది. బట్ తప్పదు. మీరు మీకు సంబంధించిన ఎటువంటి పేర్లు కలిగిన మనుషులు ఎవరైనా ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ రిలేటివ్స్లో కానీ ఉంటే మాత్రం వాళ్ళని చిన్నగా అవాయిడ్ చేయడం స్టార్ట్ చేయండి. వాళ్ళతో ఎటువంటి మాటలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కేవలం వాళ్ళకి మీ మనసులో ఉన్న మాటలు చెప్పొద్దు, మీ ఫ్యూచర్ ప్లాన్స్ చెప్పొద్దు.
వాళ్ళని ఎంతవరకు అంటే హాయ్ అంటే హాయ్ అలాగా ఉంచుకుంటే సరిపోతుంది. ఎప్పుడైతే మీరు ఇలా చేస్తారో మీకే తెలుస్తుంది కదా, మీ పనులు ఏవైతే ఇప్పటిదాకా జరగకుండా ఉంటాయో అవి చిన్న చిన్నగా జరగడం స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే మీ శత్రువులకి మీ గురించి ఏం తెలియనప్పుడు వాళ్ళు ఇంకేం చేస్తారు, ఏమీ చేయలేరు కదా. కాబట్టి మీరు ఖచ్చితంగా వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. ఇక మీలో ఉన్న టాలెంట్ని మీరే గుర్తించాలి. మీరు ఎప్పుడూ కూడా మిమ్మల్ని చాలా అండర్ ఎస్టిమేట్ చేస్తూ ఉంటారు. అలా చేయకండి. మీరు మీలో ఉన్న తపన ఏదైతే ఉందో, మీలో ఉన్న ప్రతి ఒక్క క్రియేటివ్ని బయటకి తీయండి. ఇక్కడి నుంచి మీరు స్వతహాగా మీ మనసు చెప్పిన మాటను విని దానికి తగ్గట్టుగా కానీ మీరు ప్రవర్తిస్తే మీకు చాలా మంచి అనేది జరుగుతుంది. ఇక ఫ్రెండ్స్, ఇంకొక విషయం చెప్పాలి అంటే మీరు ఎప్పుడూ కూడా వేరే వాళ్ళకి సహాయం చేస్తూ ఉంటారు. బట్ దాన్ని కూడా కాస్త తగ్గించుకోండి. ఎందుకు అని అంటే మీరు తిరిగి సహాయం చేయని వాళ్ళు మీకు ఎప్పుడూ కూడా ప్రతిదానికి నో అని చెప్పే వాళ్ళకి మీరు కూడా ఎంతవరకు అంటే అంతవరకే సహాయం చేయాలి. అతి మంచితనానికి పోతే ఖచ్చితంగా మనకి చెడు అనేది ఎదురొస్తుంది, అందరికీ తెలిసిందే. కానీ మీరు ఇక్కడి నుంచి అంటే ఈ అక్టోబర్ తర్వాత నుంచి మీ లైఫ్లో ఎన్నో రకాల చేంజెస్ అనేది చేస్తారు. ఇప్పటిదాకా పడిన బాధలు, కష్టాలు ప్రతి ఒక్కటి తీరిపోతుంది. మీ మ్యారేజ్ లైఫ్లో కానీ, మీ లవ్ లైఫ్లో కానీ, మీ జాబ్ పరంగా కానీ ప్రతి ఒక్క దాంట్లో మీరు పడిన స్ట్రగుల్స్ అన్నీ కూడా ఇక్కడి నుంచి తొలగిపోతాయి. మీరు ఇప్పటిదాకా చేసిన వాటన్నింటికీ మీరు ఫిజికల్లీ కూడా అలాగే మెంటలీ కూడా అలా చాలా స్ట్రాంగ్ అయ్యి ఉన్నారు. మీరు అనుకుంటుంది ఒకటి, జరుగుతుంది ఒకటి. మీ తప్పు లేకపోయినా సరే ప్రతి ఒక్క దాంట్లో మీ పేరు రావటం, ఇలా మీరు ఎంతో డిస్టర్బ్గా ఉంటున్నారు. సో ఇక్కడ నుంచి అది జరగదు. చాలా ప్రతి ఒక్క మనిషికి కూడా చాలా ఇంపార్టెంట్ అనేది ఏంటి అని అంటే ఫిజికల్ అలాగే స్ట్రాంగ్గా మెంటల్గా ఇష్యూస్ అనేవి ఏవైతే ఉంటాయో అది ఎంత పీస్ఫుల్గా ఉంటే వాళ్ళు అంతే హ్యాపీగా ఉంటారు. సో ఇక మీకు కూడా ఆ టైం వచ్చింది. ప్రతి ఒక్క పని చిన్న చిన్నగా మీకే తెలియకుండా ఒకదాని తర్వాత ఒకటి సాల్వ్ అయిపోతూ చాలా హ్యాపీని లైఫ్ని స్పెండ్ అనేది చేస్తారు. కంప్లీట్గా physical and mentally peaceful life అనేది అయితే మాత్రం ఖచ్చితంగా చూస్తారు. ఎన్నో నిద్రలేని రాత్రులు మీరు గడిపారు. బట్ ఇక్కడ నుంచి ప్రశాంతంగా నిద్ర కూడా పోతారు. సో ఫ్రెండ్స్, మేష రాశి వాళ్ళకి అక్టోబర్ 9 నుంచి చాలా మంచి అనేది జరగబోతుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.